ఫెంగల్ తుపాను ప్రభావంతో ఏపీలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. రాత్రి నుంచి ఈదురు గాలులతో కూడిన వర్షం పడుతోంది. ఏర్పేడు మండలంలోని సీతకాలువ పొంగి పొర్లుతుండటంతో 3 గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. తిరుపతి ఎయిర్పోర్టు నుంచి హైదరాబాద్, విశాఖ, బెంగళూరు వెళ్లాల్సిన ఫ్లైట్స్ రద్దు చేసింది ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ. భారీ వర్షాలతో తిరుపతి జిల్లాలోని విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు అధికారులు. తిరుమలలో భారీ వర్షాలు పడుతున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావంతో తిరుమలలో నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో తిరుమలలో చలిగాలుల తీవ్రత కూడా బాగా పెరిగింది. రాత్రంతా మంచు కురుస్తుండటంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు వర్షాలతో తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఉచిత సర్వదర్శనానికి 10 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో ఉచిత సర్వదర్శనానికి సుమారు 18 గంటల సమయం పడుతుంది. 300 రూపాయల ప్రత్యేక దర్శనానికి 3 గంటలు, ఎస్ఎస్డి టైం స్లాట్ టోకెన్ దర్శనానికి 4 గంటల సమయం పడుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. ఫెంగల్ తుపాను ప్రభావంతో ఏపీలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నుంచి ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతోంది. ఏర్పేడు మండలంలోని సీతకాలువ పొంగి పొర్లుతుండటంతో 3 గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. తిరుపతి ఎయిర్పోర్టు నుంచి హైదరాబాద్, విశాఖ, బెంగళూరు వెళ్లాల్సిన ఫ్లైట్స్ రద్దు చేసింది ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ. ఇక భారీ వర్షాలతో తిరుపతి జిల్లాలోని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు అధికారులు. తిరుమలలో భారీ వర్షాలు పడుతున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావంతో తిరుమలలో నాన్ స్టాప్ గా వర్షం కురుస్తుంది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో తిరుమలలో చలిగాలుల తీవ్రత కూడా బాగా పెరిగింది. రాత్రంతా మంచు కురుస్తుండటంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఇక మరోవైపు వర్షాలతో తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఉచిత సర్వదర్శనానికి 10 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో ఉచిత సర్వదర్శనానికి సుమారు 18 గంటల సమయం పడుతుంది. 300 రూపాయల ప్రత్యేక దర్శనానికి 3 గంటలు, ఎస్ఎస్డి టైం స్లాట్ టోకెన్ దర్శనానికి 4 గంటల సమయం పడుతుందని టీటీడీ అధికారులు తెలిపారు.